ఉంటాయి. ఒక ఇనప సంబంధమే వ్యాపారం వచ్చింది, దాన్ని చేయాలంటే మన జాతకంలో సప్తమ స్థానం, ధనస్థానం, శని బాగుండాలి. అందులోనూ మన సెకండ్ హ్యాండ్ కొనాలా, కొత్తది కొనాలా, ఇవన్నీ కూడా మీ జన్మజాతకంలో శని యొక్క స్థితిని బట్టి కొనుక్కోవాలి. ఎట్లా పెడితే అట్లా కొనుక్కుంటే ఇక ఆ మిషన్ రిపేర్లకే మీరు చేసుకోవడానికే సరిపోతుంది మీరు వ్యాపారం చేసిన దానికంటే. ఇవన్నీ లోతుగా చూసి చెప్పేటటువంటి వారి దగ్గర చూపించుకునే ప్రయత్నం చేస్తే ఎప్పుడు కూడా ఇలా లాస్లో లాస్లో మైనస్లోకి వెళ్ళిపోకూడదండి. కొన్నాళ్ళు మనకి ఇబ్బంది పడుతుంది, ఓ మూడు నెలలు నాలుగు నెలలు తరచుగా ఇబ్బంది వస్తుంది, మనకు నడవట్లేదంటే ఇంకోళ్ళు ఎవరికో కలిసి వస్తుంది, మనకి అక్కడ పెడితే నడవట్లేదంటే మన జాతకరీత్యా మన వ్యాపారస్తుడు చాట్ కాదు. చాలామంది జాతకాలు చూశాను నేను. ఒకరికి ట్రేడింగ్ పనికిరాదు అనుకుందాం, అంటే వీళ్ళు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, ట్రేడింగ్ పనికిరాదు. అయితే వీళ్ళు డబ్బులు తీసుకొని ఎగ్జిట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అప్పుడు అదే రోజు రేట్ పెరగటం, ఇన్కమ్ వేరే వాళ్ళకి పడడం పెరగటం అలాంటివి జరుగుతుంటుంది. వీళ్ళు పెట్టినప్పుడు డబ్బులు రాకపోవడం, ఇతరులకు వీళ్ళు సజెషన్ ఇచ్చినప్పుడు బాగా కలిసి రావడం, వీళ్ళ అమౌంట్ పెట్టినప్పుడు వీళ్ళకి కలిసి రాకపోవడం, ఇలాంటివి జరుగుతుంటుంది. ఇక్కడ ఇతరులకు అడ్వైజ్ ఇస్తున్నప్పుడు వాళ్ళకి డబ్బు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. వ్యాపారస్తుల కోసం ఏదన్నా ఒక ప్రత్యేక పరిహారం ఉన్నదా అని చాలామంది అడుగుతుంటారు. వ్యాపారం అసలు చేయాలంటే మనకి రెండు ఏడు పదకొండు భావాలు, ధనస్థానాధిపతి ఒక మంచి స్థానంలో ఉండటం, మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే పన్నెండవ భావాధిపతి ఎలా ఉన్నాడు, ఈ భావాలకు ఏమైనా పాపకర్తరి యోగాలు కానీ, ఈ రాహుకేతువులు, ఈ పాపగ్రహాల అఫ్లిక్షన్ ఏమైనా ధనభావానికి, సప్తమ భావానికి, పదకొండవ భావానికి, పన్నెండవ భావానికి, ధనస్థానానికి ఏమైనా పాపకర్తరి యోగం ఉందా, పదకొండవ భావానికి ఏమైనా పాపకర్తరి యోగం ఉందా, ఇవన్నీ చూసుకోవాలి. లేకపోతే డబ్బులు పెట్టడం బ్లాక్ అయిపోతాయి. వ్యాపారం అనేది ఏదో చిన్నపాటి విషయం కాదు కదా, కొన్ని లక్షలు పెట్టి చేస్తాం. ఈ అంశాలు చూసుకోకుండా పేరు బలాలు ఎట్లున్నాయండి అనగానే ఆ పేరుకి ఏమొస్తుంది, ఏ నక్షత్రం వచ్చిందని చూసేసి పలానా ఈ నక్షత్రం వచ్చింది ఆ చేసుకోమ్మా అని చెప్పేస్తారు వేరే వాళ్ళు. కానీ మీ జన్మజాతకరీత్యా పేర్లు బట్టి ఒక పది మంది శ్రీనివాసుల్ని తీసుకురండి, పది మందిని వెంకటేశుల్ని తీసుకురండి. ఈ వెంకటేష్కి చెప్పింది ఆ వెంకటేష్కి సెట్ కాదు, ఆ వెంకటేష్కి చెప్పింది ఆ వెంకటేష్కి సెట్ కాదు. అందరికీ different different pattern of life ఉంటుంది. ఎందుకండి అంటే మీరు పుట్టినటువంటి ఏదైతే డేటు, మంత్, ఇయరు, సమయము, మీరు పుట్టిన ప్రదేశము మీ యొక్క లగ్నాన్ని, ద్వాదశ భావాల్ని, గ్రహస్థితిని తెలియజేస్తుంది. అదొక స్క్రీన్ షాట్ అనమాట. ఇతని భవిష్యత్ ఎలా ఉండబోతుంది, ఇలాంటి అన్ని విషయాలు మీ జాతకం తెలియజేస్తుంది. ఇవి చూసుకోకుండా కేవలం ఎవరో ఏదో పేరు బలాలు చూసాం చెప్పేసాం, అన్నట్టుగా వాళ్ళ దగ్గర పోయి చెప్పించుకొని అవి చేసి, జ్యోతిషం ఆల్రెడీ చెప్పించుకున్నామండి, అక్కడికి వెళ్ళాం, ఆయన చేసుకోవచ్చు అన్నాడు, ఇంత చేసినా మాకేం కలిసి రావట్లేదు అంటారు. ఇది పరిస్థితి. దయచేసి ఏంటంటే ప్రొఫెషనల్ హారోస్కోప్ చూసేటటువంటి వాళ్ళని, ప్రొఫెషనల్గా జాతకం చూసేటటువంటి మాలాంటి వాళ్ళని సంప్రదించి ఇన్డెప్త్గా జాతకాన్ని అనాలిసిస్ చేసుకొని అప్పుడే మీరు వ్యాపారంలో దిగితే మంచిది. లేకపోతే అవతల వాళ్ళ దగ్గర డబ్బులు ఇరుక్కుపోవటం ఇలా ఇబ్బందులు అవుతాయి. వ్యాపారాన్ని మనం మూడు రకాలుగా చేస్తాం. ఒకటి ఎలా అంటే ఒక వస్తువుని అమ్మి చేస్తాం. ఒక వస్తువుని మనం కొనుక్కొచ్చి ఆ వస్తువుని మనం కొంచెం లాభానికి అమ్మి చేసుకునేది, ఇది ప్రోడక్ట్ బేస్డ్ వ్యాపారం అంటాం. రెండోది సర్వీస్ బేస్డ్ వ్యాపారం ఉంటుంది. అంటే మనం సర్వీసెస్ చేస్తూ, అంటే మనకి మన కింద మనుషులు ఉంటారు, వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకి మనుషులను పంపించి మనం సంపాదించుకుంటాం, సర్వీస్ బేస్డ్ ఇది. రెండోది మనమే సర్వీస్ చేసి సంపాదించుకుంటాం, దాన్ని కూడా సర్వీస్ బేస్డ్ ఇన్కమ్ అంటాం. అంటే ఒకటి మనం మనుషుల్ని పెట్టి చేయించడం, రెండోది మనమే పని చేసి పెట్టి సంపాదించుకోవటం చేస్తాం. అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, మిమ్మల్ని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, మీ సమయాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇది సర్వీస్ బేస్డ్. ఇంకోటి మీడియేషన్ వర్క్స్, మధ్యవర్తిత్వం, కన్సల్టెంట్గా ఉండడం, ఇంకెవరిదో పని మనం తీసుకొని మనం ఆ పని చేయించి కమిషన్ తీసుకోవటం. ఇది మూడు రకాల విధానంగా వ్యాపారాలు ఉంటాయి. ఈ మూడు విధానాలుగా మన జన్మజాతకం ఏమైనా సూటబుల్గా ఉందా, మన జన్మజాతక రీత్యా నడిచే దశ సపోర్టివ్గా ఉందా. మీరు గొప్ప గొప్ప రాజయోగాల్లో పుట్టుండొచ్చు, గుర్తుపెట్టుకోండి, కానీ మీకు మీ జీవితంలో ఇప్పుడు జరిగే ప్రతి అంశం మీ జన్మజాతక రీత్యా నడుస్తున్నటువంటి గ్రహ దశ అంతర్దశల్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి చాలా గజకేసరి యోగంలో పుట్టాడు, చాలా మంచి స్థానాల్లో గ్రహాలు ఉన్నాయి. ఒక అష్టమ స్థానంలో ఒక గ్రహం ఉంది, ఆ దశ నడుస్తుంది. అష్టమ స్థానం ఎప్పుడు కూడా un uncertain things, sudden things, sudden లాసెస్కి, నష్టాలకి, ఇబ్బందులకు కారణం అవుతుంది. అక్కడ ఆరో భావాధిపతి కూడా వచ్చి ఉండి పన్నెండో భావాధిపతి యొక్క సంబంధం కలిగి ఉంటే ఆపరేషన్లు, సర్జరీలు, యాక్సిడెంట్లు అవుతాయి. మనం డబ్బులు పెట్టేసి అవతలోడి దగ్గర మోసపోవడం అవుతుంది, డబ్బులు పోతాయి. పన్నెండవ భావాధిపతి చాలా స్ట్రాంగ్ అయిపోయి లాభాధిపతి బలహీన పడిపోతే పోతూనే ఉంటాయి. డబ్బు వచ్చిందల్లా మంచినీళ్ళ ఖర్చులు ఖర్చులు పోతుంటాయి. ఇట్లాంటి వాటికి మనం ఎటువంటి పరిహారాలు చేసుకొని దానికి అడ్డుకట్ట వేయచ్చు, ఎలా దాన్ని నెగేట్ చేయొచ్చు అనేది మీ జన్మజాతకం చూస్తే కానీ చెప్పలేం. కాబట్టి మోస్ట్లీ మీ జన్మజాతకం చూపించుకున్నాకే వ్యాపారం చేయండి. అందులోనే ఏదో మామూలుగా చెప్పే వాళ్ళ దగ్గర కాకుండా మా లాంటి ప్రొఫెషనల్ ఆస్ట్రాలజర్స్ని కలవండి, ఓకేనా? అయితే వ్యాపారస్తుల కోసం ఏమైనా ప్రత్యేకమైనటువంటి పరిహారం ఉందంటే, వ్యాపారానికి కారకుడైనటువంటి వాడు బుధుడు, బుధగ్రహము. బుధగ్రహ అనుకూలత ఉంటే సర్వము లభిస్తాయి. అంటే ఈ వ్యాపార సంస్థలో ముఖ్యంగా ఉత్తర దిశలో గణపతి యొక్క ఆరాధన, ముఖ్యంగా మనకి గ్రీన్ కలర్ లీవ్స్తో చేసినటువంటి గణపతి యొక్క ఫోటోగ్రాఫ్స్ దొరుకుతుంటాయి. మీకు నేను స్క్రీన్ పైన కూడా వేస్తాను. అట్లాంటి గణపతి యొక్క చిత్రపటాన్ని ఒక బుధవారం రోజు తీసుకొచ్చుకొని ఆయన ముందు మీరు పాసిబిలిటీ ఉంటే కొబ్బరి నూనెతో కానీ నెయ్యితో కానీ దీపాన్ని వెలిగిస్తూ, అయ్యా విఘ్నేశ్వర, విఘ్నములు హరించి మా యొక్క వ్యాపారం చక్కగా సాఫీగా సాగి రెండు రూపాయలు నాకు కలిగేటట్టుగా చేయిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండటం చేస్తూ ఉండాలి. రెగ్యులర్గా చేస్తుంటే మీ జన్మజాతకరీత్యా బుధగ్రహ అనుకూలత ఏర్పడుతుంది. ఉత్తర దిశ బుధుడికి సంబంధించింది. ఆ దిశలో మీరు ఎప్పుడైతే దీపం పెడతారో, గణపతిని ఆరాధిస్తారో బుధగ్రహ అనుకూలత లభిస్తుంది. ఉత్తర దిశలో విపరీతమైన బరువులు పెట్టడం అలాంటివి తగ్గించేసేయండి. ఎప్పుడైనా మీరు ఏమైనా సేవింగ్ చేయాలంటే ఉత్తర దిశలో పెట్టి సేవింగ్స్ చేసుకోవడానికి, రెండు రూపాయలు దాచుకోవడానికి అలాంటి పనులు చేయండి. అలాగే వ్యాపారస్తులకి ముఖ్యమైనటువంటిది ఏంటంటే బుధ శుక్రవారాలు. బుధవారం ఇట్లా గణపతిని పూజ చేస్తాం. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీదేవిని పూజ చేయాలి. లక్ష్మీదేవత ఆరాధన చేయాలి. లక్ష్మీదేవికి సుగంధ పరిమళాలు వెదజల్లేటటువంటి పుష్పములతో పూజ చేయడం, వ్యాపార సంస్థలో పొద్దున్న సాయంత్రం ధూపం వేయటం చేయండి. ఇవన్నీ చేస్తూ ఉన్నా, ఎన్ని చేస్తున్నా మాకు ఇబ్బందులే ఉన్నాయి, రకరకాల కష్టాలు వస్తున్నాయి, వ్యాపారం అనేటటువంటిది అభివృద్ధి లేదు అన్నప్పుడు మీ జన్మజాతకరీత్యా మీకు వ్యాపారం అనేది సూటబుల్ కాదు అనేటటువంటి అంశం చూసుకోవాలి. వ్యాపారస్తులకి ఈ బుధవారము శుక్రవారం ఆరాధన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి చేంజెస్ కనబడుతుంటాయి. అసలు ఏ చేంజెస్ రాలేదండి మాకు ఎంత చేస్తున్నా అంటే తప్పనిసరిగా మీరు వ్యాపారస్తుల జాతకం కాదు, ఉద్యోగస్తుల జాతకం. మీరు ఎక్కడైనా వెళ్ళి పని చేసుకోవటం, ఎవరి దగ్గరైనా మధ్యవర్తిత్వం చేసుకోవటం, ఇలాంటి పనులు చేసుకోండి తప్ప మీరు వ్యాపారాలు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేయకండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈ బుధవారం రోజు గణపతిని ఆరాధించడం, శుక్రవారం విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధించడం, బుధవారం గణపతి యొక్క అష్టోత్తరం చదువుకోవటం, ఆయనకి చందనం కలిపినటువంటి అక్షతలు, అంటే మనం పసుపుతో అక్షింతలు చేస్తాం, అదే కనుక చక్కగా చందనం మంచిదా మంచిది ఎక్కడి నుంచైనా తీసుకొచ్చుకొని ఆ చందనంతో, అంటే గంధం, గంధం తెలుసు కదా మీకు, స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి, ఆ గంధంతో కలిపిన అక్షింతలతో పూజ చేయడం గణపతికి. లక్ష్మీ అమ్మవారికి ఎర్రటి కుంకుమతో కలిపినటువంటి అక్షింతలతో పూజ చేయటం చేస్తే విశేషమైన శుభం కలుగుతుంది. బుధవారం అది, శుక్రవారం ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండండి. రెగ్యులర్గా చేస్తూ ఉండండి. ప్రతి బుధవారం ప్రతి శుక్రవారం చేస్తూ చేస్తూ ఉండండి. కొంచెం గుణం కనబడుతుంది, అంటే ఫలితం కనబడుతుంటుంది మనకి. కొంచెం జనాలు రావడం, కొంచెం మనం ఏదైతే అమ్ముతున్నామో అది కొంచెం అమ్ముడు పోతుండడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. జరుగుతుందంటే సంతోషం. లేదు ఇంకా ఎన్ని చేసినా ఎన్నో నెలల నుంచి ఇలా కష్టపడుతున్నాం అంటే వ్యాపారాన్ని విడిచిపెట్టి ఉద్యోగానికి వెళ్ళిపోయి జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కూడా ఇలా లాస్లో లాస్లో మైనస్లోకి వెళ్ళిపోకూడదండి. కొన్నాళ్ళు మనకి ఇబ్బంది పడుతుంది, ఓ మూడు నెలలు నాలుగు నెలలు తరచుగా ఇబ్బంది వస్తుంది, మనకు నడవట్లేదంటే ఇంకోళ్ళు ఎవరికో కలిసి వస్తుంది, మనకి అక్కడ పెడితే నడవట్లేదంటే మన జాతకరీత్యా మన వ్యాపారస్తుడు చాట్ కాదు. చాలామంది జాతకాలు చూశాను నేను, ఒకరికి ట్రేడింగ్ పనికిరాదు అనుకుందాం, అంటే వీళ్ళు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, ట్రేడింగ్ పనికిరాదు. అయితే వీళ్ళు డబ్బులు తీసుకొని ఎగ్జిట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అప్పుడు అదే రోజు రేట్ పెరగటం, ఇన్కమ్ వేరే వాళ్ళకి పడడం పెరగటం అలాంటివి జరుగుతుంటుంది. వీళ్ళు పెట్టినప్పుడు డబ్బులు రాకపోవడం, ఇతరులకు వీళ్ళు సజెషన్ ఇచ్చినప్పుడు బాగా కలిసి రావడం, వీళ్ళ అమౌంట్ పెట్టినప్పుడు వీళ్ళకి కలిసి రాకపోవడం, ఇలాంటివి జరుగుతుంటుంది. ఇక్కడ ఇతరులకు అడ్వైజ్ ఇస్తున్నప్పుడు వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, కానీ వీళ్ళు పెట్టినప్పుడు రావట్లేదు. అంటే వీళ్ళు ఏంటి అడ్వైజర్స్, వీళ్ళు వీళ్ళు ఎవరికో డబ్బులు వచ్చేటట్టు చేసి సంపాదించుకోవాలి, వీళ్ళు స్వయంగా డబ్బులు పెడితే పోతాయి. ఇలాంటి అంశాలు కూడా మనం చూసుకొని చేయాలి. ఇవన్నీ చాలా లోతుగా జ్యోతిష్య సంబంధమైన లోతైన పరిశీలన పరిశీలన చేసిన తర్వాత మీకు తెలుస్తుంది. అది మీరు చూపించుకొని చేసుకోండి. పెద్ద పెద్ద అమౌంట్స్తో వ్యాపారాలు పెట్టేసి ఇబ్బందులు పడకండి, ఓకేనా? రకరకాల వ్యాపారాలు ఉంటాయి. ఒక ఇనప సంబంధమే వ్యాపారం వచ్చింది, దాన్ని చేయాలంటే మన జాతకంలో సప్తమ స్థానం, ధనస్థానం, శని బాగుండాలి. అందులోనూ మన సెకండ్ హ్యాండ్ కొనాలా, కొత్తది కొనాలా, ఇవన్నీ కూడా మీ జన్మజాతకంలో శని యొక్క స్థితిని బట్టి కొనుక్కోవాలి. ఎట్లా పెడితే అట్లా కొనుక్కుంటే ఇక ఆ మిషన్ రిపేర్లకే మీరు చేసుకోవడానికే సరిపోతుంది మీరు వ్యాపారం చేసిన దానికంటే. ఇవన్నీ లోతుగా చూసి చెప్పేటటువంటి వారి దగ్గర చూపించుకుని ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ జన్మజాతకరీత్యా వ్యాపారం సజావుగా సాగకపోతే లేదా వ్యాపారం పెట్టబోతున్నానంటే తప్పనిసరిగా ముందుగా జాతక పరిశీలన చేసుకొని ముందుకు వెళ్ళండి. మీ డబ్బును మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, లేదంటే వృధాగా ఎంతో అమౌంట్ పెట్టుబడి పెట్టేసి నష్టపోవడం అవుతుంది. దయచేసి ఈ విషయం చూసుకోండి. ఎవరైతే ఆధ్యాత్మికంగా ఇవి తెలుసుకొని చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మనం సంప్రదించండి. శ్రీమాత్రే నమః.